భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారతీయ జనతా
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి,
జెడ్పీ చైర్పర్సన్ అరెస్ట్ చేయాలి,
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
జెడ్పీ చైర్పర్సన్ అరెస్ట్ చేయాలి.
ప్రధానిని అవమానించిన అవమానపరిచిన
నిన్న భారతదేశ ప్రధాని గారిని వారి చిత్రపటాన్ని తగలబెడుతూ చెప్పులతో కొట్టడం చాలా దురదృష్టకరం. ఒక మహిళా జెడ్పీ చైర్పర్సన్ రాజ్యాంగబద్ధమైనటువంటి బాధ్యతలో ఉండి ఇటువంటి చిల్లర పనులు చేయడం చాలా దురదృష్టకరం. ఒక దేశ ప్రధాని గారిని అవమానించడం ఇది మేము భారతీయ జనతా పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రపంచ దేశాలు నరేంద్ర మోడీ గారికి రెడ్ కార్పెట్ పరుస్తూ ఆయనని అభి ఆదరిస్తూ అభిమానిస్తుంటే కేవలం ఒక లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి కవితను అరెస్ట్ చేసి అది ఈడీ పని ఈడీ చేసుకుంటూ పోతుంది. ఈడీకి వీరి తప్పు చేయనట్టయితే వీరికి ఎందుకు భయం? వీరు రోడ్డుపైకి ఎక్కి ఒక దేశ ప్రధానిని వారి చిత్రపటాన్ని కాల్చి దహనం చేసి చెప్పులతో కొట్టడం అనేది ఇది చాలా దురదృష్టకరం. యావత్ భారతదేశం అంతా కూడా దీన్ని సిగ్గుపడే విధంగా ఈ టీఆర్ఎస్ BRS పార్టీ నాయకులు చేయడం సరైంది కాదు. మేము ఈరోజు BRS Jagtial Z P chairperson Dava Vasantha Suresh గారుల పైన వెంటనే కేసు చేయాలని చెప్పి పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇకనైనా కానీ వారు బేషరతుగా నరేంద్ర మోడీ గారికి క్షమాపణ చెప్పి చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాం. లేదంటే ఎక్కడికైనా ఎక్కడికక్కడ BRS నాయకులను అడ్డుకొని వాళ్ళను ఏ ఎలా చేయాలో అలా చేస్తాం. ఎందుకంటే ఒక దేశ ప్రధాని ఉన్నతమైనటువంటి బాధ్యతలు ఉన్నటువంటి వీరు ఒక జడ్పీ చైర్పర్సన్ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి పదవిలో ఉండి ఇటువంటి చిల్లర రాజకీయాలు చేయడం ఇది సరైంది కాదు. వెంటనే బేషరత్తుగా నరేంద్ర మోడీ గారికి క్షమాపణ చెప్పి నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయాలి జడ్పీ చైర్పర్సన్ అని చెప్పి భారతీయ జనతా పార్టీ Jagtial నుండి డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి.
నిన్న జరిగినటువంటి ఘటన, ఒక దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి చిత్రపటాన్ని అవమానపరుస్తూ చిత్రపటాన్ని తగలబెట్టడం అంటే ఇది భారత రాజ్యాంగాన్ని, భారతదేశ గౌరవాన్ని మంటగలిపే విధంగా ఉన్నది. ఇలాంటి చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక భారత రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి ఒక జెడ్పీ CHAIRMAN సుత ఒక మహిళ అయి ఉండి ఒక దేశ ప్రజలకు, మహిళలకు ఎన్నో సంక్షేమ ఫలాలు అందిస్తున్నటువంటి, ప్రపంచం మెచ్చుకుంటున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాంటి ప్రధానిని ఒక భారత రాజ్యాంగ పదవిలో ఉన్న జడ్పీ CHAIRMAN గారి పర్యవేక్షణలో ఇలాంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరం. వెంటనే ఈ జడ్పీ చైర్మన్తో పాటు అందులో పాల్గొన్నటువంటి ప్రతి వ్యక్తి పైన కేసు పెట్టి అరెస్ట్ చేయాలని భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి వారిని ఒక ఈడీ తన పని తను చేసుకుంటూ పోతుంది. ఒక మద్యం మత్తులో రాష్ట్రాన్ని ముంచినటువంటి తండ్రి, మద్య వ్యాపారాన్ని దేశానికి ప పరిచయం చేసినటువంటి కూతురు, రైల్ స్టేషన్లో రైల్ రైళ్లతో పాటు రైల్వే స్టేషన్ తగలబెట్టిన కొడుకు, అగ్గిపెట్టె దొరికినటువంటి అల్లుడు, ఇలాంటి ఘటనలు ఎన్నో చేసినటువంటి మీ కుటుంబం, ఇంకా మీ కుటుంబం ఎన్నో చూడాల్సిన పరిస్థితిలో దేశ రాష్ట్ర ప్రజలు మీకు గుణపాఠం చెప్పాల్సిన పని గుణపాఠం చెప్పిరు. ఇంకా భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరిగినట్టయితే ఇప్పటికి మీ పార్టీ భూతా భూస్థాపితం కాబోతున్నది, ఇంకా భూ భూస్థాపితం అవుతుంది. ఇలాంటి ఘటనలు తీవ్రంగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో మీరు మీ పార్టీ telangana రాష్ట్రం నుంచి సుధా విముక్తి కలగబోతుంది. అలాంటి పార్టీ ఇలాంటి చిగ్గుమాలిన పనులు చేయడం అంటే మంచిది కాదు. కావున దయచేసి వెంటనే మీరు ప్రధానమంత్రి గారికి, భారతీయ జనతా పార్టీకి క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జై మాతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ.
ఈడీ తన పని తాను చేసుకుంటూ ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేస్తే టీఆర్ఎస్ నాయకులకు నిద్ర పడతలేదు. వాళ్ళు ఏం చేయాలి? కవిత తప్పు చేసింది కనుక వారు మరి మోడీ గారికి మరి ఈడీ వారికి శుభాకాంక్షలు చెప్పాలి, తప్పు చేసింది కనుక. వారు ఉల్టా వచ్చి నరేంద్ర మోడీ గారు ఓట్లు ఎన్నికలు ఉన్నాయని చెప్పి మరి నిన్న దిష్టిబొమ్మ దగ్ధం చేయడమే కాకుండా మరి చెప్పులతోటి కొట్టిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి, బేషరతుగా క్షమాపణ చెప్పాలి. మరి జడ్పీ CHAIRMAN దా వసంత గారి ఆధ్వర్యంలో నిన్న జరిగింది. మేము ఒక్కటే హెచ్చరిక చేస్తున్నాం, మేము గిట్ట తిరగబడితే మీరు టీఆర్ఎస్ JAGTIAL తిరగది. ఒకటే హెచ్చరిస్తున్నాం, వెంటనే క్షమాపణ చెప్పి వారిని అరెస్ట్ చేయనట్టయితే ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయి ఇవాళ గిట్ట అరెస్ట్ చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి డిమాండ్.
నిన్న నిన్న
కల్వకుంట్ల కవిత అనే మాజీ ఎంపీ గారిని దొంగతనం కేసులో, అంటే దొంగతనం కేసే అంటారు దాన్ని, నవ్వాల్సిన అవసరం లేదు. దొంగ ఇప్పుడు నేను తప్పు చేస్తే పోలీస్ స్టేషన్ పట్టుకొస్తారు, పట్టుక తప్పు చేసిన వాడే దొంగను కాబట్టి పట్టుకొస్తారు కాబట్టి ఆమె కూడా దొంగతనం చేసింది. ఏం చేసింది అంటే లిక్కర్ దొంగతనం చేసింది, లిక్కర్ మాఫియాతో చేతులు కలిపింది, లిక్కర్ మాఫియా ద్వారా వచ్చే డబ్బును స్వీకరించింది. ఎన్నెన్నో ఉన్నాయి కథలు, ఇంకా ఉన్నాయి వాళ్ళ మీద కేసులు. అయినా చట్టమును గౌరవించాలనేది ఒక విధానం, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది అనేది ఒక విధానం. ఈడీ వచ్చి అరెస్ట్ చేస్తే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మర్యాదగా మాట్లాడడం జరిగింది అక్కడ. ఇక్కడ పేరు అడ్రస్ లేని వ్యక్తులు నరేంద్ర మోడీ గారి గౌరవం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి బొమ్మ కాల్చడమే కాకుండా చెప్పులతోటి కొట్టడం జరిగింది. అంటే మేము గిట్ట మేము కొట్టుడు చాలు చేస్తే, చెప్పులతోటి కొట్టుడు చాలు చేస్తే మీరు రోడ్ల మీద తిరుగు తిరుగుతారా? కొద్దిగా పరిజ్ఞానంతో చేయాలి, ఏదైనా జ్ఞానంతో చేయాలి. దిష్టి బొమ్మ దానం చేశారంటే అది వేరు. ఎక్కడో కిరాయి రౌడీలను, పార్టీలకు సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి చెప్పులతోటి బొమ్మలను కొట్టియడం అంటే అవి అది కరెక్ట్ కాదు. ఎప్పుడైతే తప్పు చేసిందో చట్ట ప్రకారంగా చర్య కంపల్సరీ. నేను చేసినా, శ్రీని చేసినా, ఇంకెవరు చేసినా, ఎవరు చేసినా కానీ చట్ట ప్రకారంగా. రా ఢిల్లీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆరు నెలలు ఎనిమిది నెలలు జైల్లో ఉన్నాడు. నిన్ను అడిగిన వాళ్ళు ఎవరు? ఒక మాజీ ఎంపీవి, ఒక ముఖ్యమంత్రి బిడ్డ కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి బిడ్డ కావచ్చు, కానీ తప్పు తప్పే. ఇప్పుడు ఇక ముందైనా కానీ BRS వాళ్ళు మీ ఉనికిని కాపాడుకోవాలంటే ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు కాకుండా ఏదైనా వ్యతిరేకమైనట్టు కార్యక్రమాలు చేయండి, నినాదాలు చేయండి, అది చేయండి, ఇంకేదో చేయండి. కానీ చెప్పులతోటి కొట్టడం, రాళ్ళతోటి కొట్టడం, అగ్గిలు పెట్టడం ఇదంటే కరెక్ట్ పద్ధతి కాదని మేము బీజేపీ పక్షాన ఖండి. పోలీస్ వ్యవస్థ కూడా నిఘా ఉంచాలి. ఎందుకంటే ఎలక్షన్ మూమెంట్ ఎవరెవరు ఏ పనులు చేసినా, పిచ్చి పిచ్చి పనులు చేసినా కానీ కంపల్సరీ కేసులు పెట్టాలి, లోపల నూకాలి. కానీ పోలీసు కూడా లూజ్గా ఉండకుండా ఖచ్చితంగా ఉండి వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పి బనాయించి లోపల నూకాలని చెప్పి.